Hi అండి, అందరికీ నమస్కారం. నా పేరు Raju. Welcome to our JBR business and tech channel. Friends, మీలో ఎవరికైనా డిజిటల్గా ఒక మంచి కెరియర్ని, డిజిటల్గా ఒక మంచి ఆదాయాన్ని మీరు పొందాలి అనుకుంటే మీకు ZEDPay అనేది ఒక మంచి సొల్యూషన్ ఫ్రెండ్స్, ఒక మంచి సొల్యూషన్, సూపర్ సొల్యూషన్. ఎందుకు అంటే ZEDPay అనేది కంప్లీట్గా డిజిటల్ ట్రాన్సాక్షన్స్లో నుంచి మనకి ఆదాయాన్ని సృష్టించి పెట్టే ఒక అద్భుతమైన యాప్. ఓకేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక్కటి గమనించండి. ఇప్పుడు మనం వాడుతున్న ఇది కానివ్వండి, ఇది కానివ్వండి, ఇది కానివ్వండి, ఇది కానివ్వండి, వీటి ద్వారా మనము గత కొద్ది రోజులుగా, కొన్ని సంవత్సరాలుగా మన అవసరాలు మనం తీర్చుకుంటూ ఉన్నాం. డిజిటల్గా మన అవసరాలు మనం తీర్చుకుంటూ ఉన్నాం. ఎక్కడైనా కానీ మన ఖర్చులో నుంచి మనకి ఆదాయాన్ని ఇచ్చారా? అది ఒక రీఛార్జ్ కానివ్వండి, DTH కానివ్వండి, ఎనీథింగ్, ఎనీ డిజిటల్ ట్రాన్సాక్షన్ మనం చేసిన ఖర్చులో నుంచి వీటిని ఉపయోగించి మనం చేసిన ఖర్చులో నుంచి తిరిగి మనకి ఏదన్నా ఆదాయాన్ని ఇచ్చారా అనేది ఒకసారి ఆలోచించండి. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు అనుకోండి, మనకి ఆదాయాన్ని ఇవ్వకపోగా ఆ సంస్థ తాలూకు ప్లాట్ఫామ్ నడపటానికి ఎంత ఖర్చు అయితే అవుతుందో ఆ ఖర్చును కూడా మన దగ్గర నుంచే తీసుకుంటున్నారు ఈ సంస్థ వాళ్ళు. ఒకటి ఆలోచించండి, వీడికే గనక ఎటువంటి ఉపయోగం లేకపోతే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ సంస్థ ఉంది, ఈ సంస్థను ఉపయోగించి మనం ఒక రీఛార్జ్ చేసుకున్నాము. ఇతనికే గనక ఎటువంటి ఉపయోగం లేకపోతే మనం చేసిన రీఛార్జ్ పరంగా, లేదంటే మనం చేసిన DTH పరంగా, లేదంటే మనం చేసిన ఎలక్ట్రిసిటీ బిల్ పేమెంట్ పరంగా, ఎనీథింగ్, ఎనీ డిజిటల్ ట్రాన్సాక్షన్ మనము ఈ సంస్థను ఉపయోగించి చేస్తే ఇతనికి ఎటువంటి ఉపయోగము, ఒక్క పైసా కూడా ఉపయోగం లేదు, రాదు అని కనుక మనం ఆలోచిస్తే ఇతను ఎందుకు ఇంత పెద్ద వ్యవస్థను సృష్టిస్తాడు? ఇంత పెద్ద సంస్థ, ఇంత పెద్ద టెక్నికల్ టీము, ఇంత పెద్ద సర్వర్ మెయింటెనెన్స్, ఇదంతా ఎందుకు? ఇతనికే కనుక ఎటువంటి ఉపయోగం లేకపోతే ఇతను ఎందుకు ఇవన్నీ సృష్టిస్తాడు? ఊరక ఒక ఇంత పెద్ద సంస్థను పెట్టి ఒక NGO లాగా సేవ చేయాల్సిన అవసరం ఇతనికి లేదు కదా. సో ఇదే పని ఈ ZEDPay సంస్థ వాడు దీన్ని ఉపయోగించి మనం ఏదైనా రీఛార్జ్ చేస్తే అతనికి వచ్చే ఆదాయంలో నుంచి తిరిగి మనకు కొంతమేర రిటర్న్ ఇస్తుంటే మాత్రము దాన్ని మనం యాక్సెప్ట్ చేయలేకపోతున్నాం. ఎందుకని?
ఇక్కడెక్కడా కూడా అంటే ఈ ఇప్పుడు మనం వాడుతున్న ఈ యూపీఐ యాప్ల్లో ఎక్కడా కూడా మనం వర్క్ చేసుకోవడానికి ఫెసిలిటీ లేదు. మనం వర్క్ చేసుకోవడానికి ఫెసిలిటీ లేదు. అంటే వాటిని వాడుకోవచ్చు, మన అవసరాలు తీర్చుకోవచ్చు తప్పిస్తే అక్కడ మనకి మన ఖర్చులో నుంచి ఆదాయం లేదు, ప్లస్ మనం పని చేసుకోవడానికి స్కోప్ లేదు. ఆ రెండింటిని, ఒకటి ఆదాయము మన ఖర్చులో నుంచి, ఇంకొకటి పని చేసుకోవడానికి ఒక వర్కింగ్ ఆపర్చునిటీ, ఈ రెండింటిని Zedpay వాడు అందిస్తున్నాడు. కానీ దాన్ని మనము యాక్సెప్ట్ చేయలేని, ఇంకా కూడా నమ్మలేని స్థితిలో మనం అందరం ఉన్నాం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా Zedpay అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇది ఈ సంవత్సరం మేలో స్టార్ట్ అయింది. ఇది ఇప్పుడు చిన్నదే కావచ్చు, బట్ రోజు పెరుగుతున్న కొద్దీ దీని విస్తీర్ణం అనేది పెరుగుతూ ఉంటుంది మార్కెట్లో. ఇప్పటికే నాకు తెలిసి సుమారు ఒక 16 లక్షల మంది Zedpay యాప్ని వినియోగిస్తున్నారు. ఓకేనా? ఒక్కసారి మీరందరూ కూడా దీన్ని గమనించండి. అండ్ తర్వాత Zedpayలో మనకి రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఫ్రీ కేటగిరీ, ఇంకోటి మెంబర్షిప్ కేటగిరీ. ఓకేనా? మనము ఈ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, ఫ్రీగా కూడా అమౌంట్ లోడ్ చేసుకొని మన తాలూకు ట్రాన్సాక్షన్స్, రీఛార్జ్, DTH చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి వర్కింగ్ ఆపర్చునిటీకి సంబంధించింది మెంబర్షిప్. ఇక్కడ చూశారు కదా మెంబర్షిప్. ఓకేనా? ఇక్కడికి వెళ్తే మీకు రెండు రకాల మెంబర్షిప్లు ఉంటాయి. ఓకేనా? రెండు రకాల మెంబర్షిప్లు ఉంటాయి. ఒకటి 600 రూపాయలతో చేసుకోవచ్చు, ఇంకొకటి 1200 రూపాయలతో చేసుకోవచ్చు మెంబర్షిప్. ఓకేనా? ఒక్కసారి మాత్రమే లైఫ్ టైం మెంబర్షిప్ ఒక్కసారి. ఒకటి 600, ఇంకోటి 1200, రెండు రకాల మెంబర్షిప్లు తీసుకోవచ్చు. ఈ రెండు రకాల మెంబర్షిప్లు తీసుకోవటం వల్ల ఉపయోగం ఏంటంటే వర్క్ చేసుకునే వాళ్ళకి ఇది మంచి బెనిఫిట్. అంటే వాళ్ళ తరపు ఈ Zedpay యాప్ని ఎవరికన్నా వాళ్ళు పరిచయం చేసినందుకు వాళ్ళకి కొంత ప్రమోషనల్ ఇన్కమ్ వస్తుంది. ఓకేనా? ప్రమోషనల్ ఇన్కమ్ వస్తుంది. మీరు 600 రూపాయలతో పరిచయం చేస్తే 200, 1200 రూపాయలతో పరిచయం చేస్తే 500. ఓకేనా? ఇక్కడ మీరు ఏ మెంబర్షిప్లో అయితే ఉంటారో మీరు పరిచయం చేసే వ్యక్తులు కూడా అదే మెంబర్షిప్లో ఉండాలి. బాగా గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్. మీరు 600లో ఉంటే మీ తరపున వచ్చే వాళ్ళు కూడా 600లోనే ఉండాలి. ఒకవేళ అతను 1200 చేస్తున్నాడు అనుకోండి, అయినా కానీ మీకు 200 వచ్చింది.
మీరు 1200 మెంబర్షిప్లో ఉంటే మీ తరపున వచ్చే వాళ్ళు కూడా 1200 మెంబర్షిప్లోనే ఉండాలి. పొరపాటున వాళ్ళు 600 చేసుకున్నారు అనుకోండి, అయినా మీకు 200 వస్తాయి. కాబట్టి మనం ఏ మెంబర్షిప్లో ఉంటామో మన తరపున వచ్చే వ్యక్తులు కూడా అదే మెంబర్షిప్లో ఉండాలి. ఓకేనా? అండ్ తర్వాత ఇది ఈ సంవత్సరం మేలో స్టార్ట్ అయిందని చెప్పాను కదా. ప్రస్తుతానికి మనకి రీఛార్జి, DTH రెండు వర్క్ అవుతున్నాయి. ఓకేనా? అండ్ అలాగే ఇక్కడ మెంబర్షిప్ తీసుకొని రీఛార్జ్ చేసుకునే ప్రతి ఒక్కరికి మనకి సెల్ఫ్ 7% కమిషన్ వస్తుంది. అది కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. నేను సెల్ఫ్ 7% కమిషన్ వస్తుంది, ప్లస్ అదనంగా ఇంకొక రూపాయి వస్తుంది. ఓకేనా? అండ్ అలాగే మనము 20 లెవెల్స్ లైన్స్ క్రియేట్ చేసుకోవచ్చు. ఓకేనా? 20 లైన్స్. ఈ 20 లైన్స్ మీద నుంచి కూడా మనకి టీమ్ ఇన్కమ్ వస్తుంది. వాళ్ళు చేసే ప్రతి రీఛార్జ్ మీద మనకు కూడా కమిషన్ వస్తుంది. ఓకేనా? చూడండి ఎంత ఇన్కమ్ సోర్స్ని క్రియేట్ చేస్తున్నారు. మనం గనక అర్థం చేసుకొని వర్క్ చేసుకోగలిగితే అంత ఇన్కమ్ సోర్స్ అనేది ఇందులో ఉంది. ఎవరైతే దాన్ని ప్రాపర్గా రిసీవ్ చేసుకొని ఎగ్జిక్యూట్ చేస్తారో వాళ్ళకి సూపర్ ఇన్కమ్ అనేది ఇక్కడ జనరేట్ చేశారన్నమాట. ఓకేనా? అండ్ ఇక్కడ చూడండి, మనం యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఈమెయిల్ ఐడి కంపల్సరీ. ఓకేనా? ఈమెయిల్ ఐడి అనేది మస్ట్ అండ్ should, దాంతోనే లింకప్ అయి ఉంటుంది ఈ యాప్. ఓకేనా? మీరు రిజిస్టర్ చేసుకునేటప్పుడు మీ ఈమెయిల్ ఐడి ఖచ్చితంగా మీ మొబైల్లో జీమెయిల్గా ఉండాలి. ఓకేనా? అవి రెండు ఇంటర్లింక్ అనమాట. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అందరికీ సమానంగా ఇంకోండి ఫ్రీగా 599 రూపాయలతో కూడిన బోనస్ వ్యాలెట్ ఇవ్వటం జరుగుతుంది. 599 అది అందరికీ వస్తుంది కామన్గా. తర్వాత మనం మెంబర్షిప్ యాడ్ చేసుకోవాలి అంటే ఇంకోండి యాడ్ ఫండ్లోకి వెళ్ళి 599 రూపాయల మెంబర్షిప్ అనేది మనము అమౌంట్ లోడ్ చేసుకొని మనము ప్రైమ్ మెంబర్షిప్గా యాక్టివేట్ అవుతాం. ప్రైమ్ మెంబర్షిప్గా యాక్టివేట్ అవుతాం. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను ఫండ్ యాడ్ చేసి మీరు చూస్తుండగానే ఫండ్ యాడ్ చేసి రీఛార్జ్ చేయబోతున్నాను. ఎంత కమిషన్ వస్తుందో చూడండి. ఇంకోండి యాడ్ ఫండ్ దగ్గరికి వెళ్ళాను, అమౌంట్ సెలెక్ట్ చేశాను, పే now కొట్టాను, I agree కొట్టాను, సబ్మిట్ దగ్గరికి వెళ్ళాను.
ఇంకోండి, ఇవన్నీ మనకి వీటి ద్వారా మనకి చేసుకునే ఫెసిలిటీ ఉంటుంది. ప్రస్తుతానికి ఇంకోండి, ఈ లాస్ట్లో స్కాన్ ఉంది కదా, దీని దగ్గరికి వెళ్ళాలి. దీని దగ్గరికి వెళ్ళాను. ఓకేనా? దీని ఒక కాపీ తీసుకున్నాను, మినిమైజ్ చేశాను. నాకు తెలిసిన యూపీఐలోకి వెళ్ళాను, స్కాన్ దగ్గరికి వెళ్ళాను, ఫోటో సెలెక్ట్ చేసుకున్నాను. ఇందాక నేను కాపీ తీసుకున్న దాన్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకోండి, మీకు పేరు వచ్చింది కదా, జెడ్ బజార్ సొల్యూషన్స్, మన ZEDPay వాళ్ళ కంపెనీ పేరు Z Bazaar solutions private limited. Pay కొట్టాను, ఓకే అవ్వటం జరిగింది. ఓకేనా? మళ్ళీ ఇప్పుడు యాప్లోకి వస్తున్నాను. ఇంకోండి, ప్రస్తుతం నా దగ్గర ఫండ్ వ్యాలెట్లో 33 రూపాయలే ఉంది. దాన్ని రీఫ్రెష్ చేస్తున్నా. ఇంకోండి, 1033 రూపీస్ అయింది, మీరు చూడొచ్చు. ఓకేనా? ఇప్పుడు నేను రీఛార్జ్ చేయబోతున్నాను. చూసారు కదా, ఫండ్ వ్యాలెట్లో 1033 ఉంది. ఇప్పుడు నేను రీఛార్జ్ చేయబోతున్నాను. ఆపరేటర్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఈ బ్రౌజ్ ప్లాన్స్ అనేది ఒకసారి అప్డేట్లో ఉండిద్ది, ఒకసారి అప్డేట్లో ఉండకపోవచ్చు. దాని గురించి వర్రీ అవ్వద్దండి. మీకు ప్లాన్ కనుక తెలిస్తే మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకునేసి ఆ ప్లాన్ డైరెక్ట్ ఇక్కడ అమౌంట్ ఎంటర్ చేసేయండి. నేను చెక్ చేసుకున్నాను, అమౌంట్ ఎంటర్ చేసేసాను. ఇంకోండి, రీఛార్జ్ మీద ఎస్ కొట్టాను, కంటిన్యూ. చూసారు కదా, ఇందాక ఆపరేటర్ డౌన్ అని వచ్చింది, అందువల్ల మళ్ళీ ట్రై చేశాను. ఇక్కడ చూడండి, మీరే గమనించండి, 70 రూపాయలు, సారీ 70 రూపాయలు. నేను ఖర్చు పెట్టిన 999 రీఛార్జ్లో నుంచి 70 రూపాయలు నాకు క్యాష్ బ్యాక్గా రావటం జరిగింది. ఓకేనా? ఈరోజు నవంబర్ 21. ఓకేనా? చూశారు కదా. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ZEDPay అనేది ఇప్పుడిప్పుడే మార్కెట్లోకి వస్తున్న అప్లికేషన్. మే 2024, ఇది నవంబర్ 2024. ఓకేనా? సుమారు 16 లక్షల మందికి ఇది చేరువైంది. అందులో ఫ్రీ మెంబర్షిప్, ఫ్రీ కేటగిరీ వాళ్ళు ఉంటారు, ప్రైమ్ మెంబర్షిప్ కేటగిరీ వాళ్ళు ఉంటారు, డిపెండ్స్. ఓకేనా? వాళ్ళు అర్థం చేసుకునే విధానాన్ని బట్టి దీన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఓకేనా? సో నేను మీకేం చెప్తున్నాను అంటే, ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్, నేను మీకేం చెప్తున్నానంటే ఒక్కసారి అప్లికేషన్ చూడండి. ఇక్కడ ఇప్పుడు ఇనీషియల్ డేస్లో ఉంది కాబట్టి మొబైల్ రీఛార్జ్ DTH ద్వారా సర్వీస్ స్టార్ట్ చేశారు. ఓకేనా? After 1 year, after 6 months, after 1 year అట్లా ఒక ప్లాన్ చేసుకోండి. ఓకేనా? మీరు కనుక ఇక్కడ 579 ఉంది బోనస్ వ్యాలెట్, ఇప్పుడు 578 అవుతుంది చూడండి. ఇక్కడ నుంచి కూడా ఒక రూపాయి కట్ అవుతుంది. జనరల్గా ఏమనుకుంటారంటే నేను 599 రూపాయలు ఖర్చు పెట్టాను అని ఫీల్ అవుతూ ఉంటారు చాలామంది. కానీ నిజానికి ఏంటంటే సంస్థ మీకు ఆల్రెడీ ఫ్రీగా 599 రూపాయలు ఇచ్చింది బోనస్ వ్యాలెట్లో. ఎప్పుడైతే మీరు ప్రైమ్ మెంబర్షిప్ తీసుకొని రీఛార్జీ DTHలు చేసుకుంటూ ఉంటారో మీకు సెల్ఫ్గా వచ్చే 7% కమిషన్తో పాటు ఈ బోనస్ వ్యాలెట్లో ఉన్న 599లో నుంచి రూపాయి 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 మైనస్ అయ్యి మీకు ప్లస్ అవుతూ ఉంటుంది. అంటే ఒక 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 సర్టెన్ పీరియడ్ తర్వాత వన్ ఫైన్ డే ఇది జీరో అయిపోతుంది. ఇది జీరో అయిపోతుంది. అంటే మీ 599 రూపాయలు మీకు వచ్చేసినట్టే. దాంతోపాటు మీకు అదనంగా 7% క్యాష్ బ్యాక్ వస్తుంది. మీరు పని చేసుకుంటే పర్ హెడ్ మీరున్న మెంబర్షిప్ని బట్టి 200, 500 వస్తున్నాయి. మళ్ళీ 20 లెవెల్స్ మీద నుంచి మీకు ఇన్కమ్ జనరేట్ అవుతుంది. ఒక్కసారి ఆలోచించండి, ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ ఆలోచించండి, అన్ఎంప్లాయ్మెంట్ యూత్ అంతా ఆలోచించండి. ఎందుకు ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోకూడదు? అండ్ వన్ మోర్ థింగ్, ఇక్కడ ఒకటి ఏంటంటే మీరు కనుక కొంచెం కష్టపడి, ఇక్కడ కొన్ని ర్యాంక్స్ ఉంటాయి, బ్రాంజు, సిల్వరు, గోల్డు, ప్లాటినము, ఇట్లా కొన్ని ర్యాంక్స్ ఉంటాయి. మీరు కనుక కొంచెం కష్టపడి ఆ ర్యాంక్స్ను కనుక మీరు అచీవ్ అయితే డియర్ ఫ్రెండ్స్, స్టేబుల్ ఇన్కమ్ వస్తుందన్నమాట. ఇప్పుడు బ్రాంజ్లో బియాండ్ that ఇవన్నీ పక్కన పెట్టేయండి. బ్రాంజ్ కేటగిరీ కనుక మనం రీచ్ అయితే 1 రూపాయి దగ్గర నుంచి 10 రూపాయల వరకు నాన్ స్టాప్గా ప్రతిరోజు వస్తూనే ఉంటుంది రాయల్టీ. అదే సిల్వర్ అయ్యారు అనుకోండి, 10 రూపాయల దగ్గర నుంచి 100 రూపాయల వరకు వస్తూనే ఉంటుంది. అదే గోల్డ్ అయ్యారు అనుకోండి, 100 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు వస్తూనే ఉంటుంది. ప్లాటినం అనుకోండి, 1000 నుంచి 5000 రూపాయల వరకు డైలీ వస్తూనే ఉంటుంది. అదర్ దాన్ this ఈ రీఛార్జ్ కమిషన్ కానివ్వండి, సెల్ఫ్ రీఛార్జ్ కమిషన్ కానివ్వండి, టీమ్ రీఛార్జ్ కమిషన్ కానివ్వండి, మీ కింద జరిగే జాయినింగ్స్ మీద వచ్చే కమిషన్, ఇవన్నీ పక్కన పెట్టేస్తే అది స్టేబుల్ ఇన్కమ్, ప్రతిరోజు వచ్చే రాయల్టీ ఇన్కమ్ వస్తుంది. అదొక్కసారి మీరు మైండ్లో గుర్తుపెట్టుకోండి. ఇంత స్కోప్ ఉంది. See, rest of all things మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, జెడ్పేలో మీరు సంపాదించుకోవడానికి there is a scope. దాన్ని నువ్వు ఎంత రిసీవ్ చేసుకుంటావు, ఎంత ఎగ్జిక్యూట్ చేస్తావు అనేది డిపెండ్స్ అపాన్ నీ టాలెంట్. ప్లాట్ఫామ్ అయితే అందరికీ సేమ్, నీకులాగా నాకు ఒకలాగా లేదు. ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ ఒకటే యాప్, అదే ZEDpay యాప్, అదే రీఛార్జ్, అదే DTH, అదే మెంబర్షిప్. బట్ దాన్ని నువ్వెలా ప్లాన్ చేసుకుంటావు, నేను ఎలా ప్లాన్ చేసుకుంటావులోనే ఉంది ఎవరి సక్సెస్ అయినా కానీ. ఓకేనా? సో ప్రతి ఒక్కరూ ఆలోచించుకోండి, నిర్ణయం తీసుకోండి. ఒకటే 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 ఫార్ములా జెడ్పేలో. ప్రతి ఒక్కడు జాయిన్ అయిన ప్రతి ఒక్కడు బ్రాంజ్ అవ్వాలి. జాయిన్ అయిన ప్రతి మెంబర్షిప్ తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు బ్రాంజ్ అవ్వాలి. ZEDpay యాప్ని సద్వినియోగం చేసుకోవాలనుకునే ప్రతి ఒక్కడు బ్రాంజ్ అవ్వాలి. అదే success formula. Other than that nothing, ఇంకేం లేదు మనం చెప్పుకోవడానికి. రీఛార్జ్లు మీకు తెలుసు, DTHలు మీకు తెలుసు, మెంబర్షిప్ అన్నీ మీకు తెలుసు. ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ కనుక బ్రాంజ్ అయితే ప్రతి ఒక్కరు ఇక్కడ ఒక మంచి సక్సెస్ చూస్తారు. Note my point. Okay, all the best. Thank you. Jai Hind, Jai Bhim.